అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక ఆదేశాలు, సంచలన ప్రకటన, శుభవార్త. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ఉత్తర్వుల ద్వారా గొప్ప ఉపశమనం ఇచ్చింది. పెన్షన్ ఇకపై తగ్గించలేరు అనే సంచలన ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. సో యాక్చువల్గా పదవీ విరమణ చేసిన చాలా సంవత్సరాల తర్వాత కూడా తప్పుడు లెక్కింపని పేర్కొంటూ పెన్షన్ తగ్గించడం లేదా తిరిగి చెల్లించమని నోటీసులు పంపడం సర్వసాధారణంగా ఉండేది. ఈ పద్ధతికి ఇప్పుడు ముగింపు పలికింది. పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్కి సంబంధించి ఒకసారి ఖరారైన తర్వాత అందులో స్పష్టమైన క్లరికల్ తప్పు లేదా లెక్కింపు లోపం కనుగొనబడితే తప్ప దాన్ని ఎటువంటి విధంగా మార్చడం లేదా తగ్గించడం సాధ్యం కాదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే పెన్షన్ మరియు పెన్షన్ల సంక్షేమ విభాగం ఈ ఉత్తర్వును అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదును విడుదల చేసింది. ఈ కొత్త ఏర్పాటు ప్రకారంగా పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్లో రెండు సంవత్సరాల తర్వాత ఏదైనా లోపం ఒకవేళ మనం కనుగొనబడితే డిఓపిపిడబ్ల్యూ యొక్క ఆమోదం లేకుండా దాన్ని తగ్గించలేరు. సో ఇక ఈ ప్రకారంగా విడుదల చేసిన ప్రకటన ప్రకారంగా సిఎస్ఎస్ రూల్స్ ట్వంటీ ట్వంటీ వన్లోని రూల్ సిక్స్టీ సిక్స్ వన్ కింద పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఒకసారి ఫైనల్గా ఆమోదించబడిన లేదా సవరించబడిన తర్వాత క్లరికల్ లోపం కనుగొనబడితే తప్ప పెన్షనర్కు ప్రతికూలంగా దాన్ని సవరించలేరు. పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం ఉత్తర్వు ప్రకారంగా సో పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ ఆమోదించబడిన లేదా సవరించబడిన తేదీ నుండి రెండు సంవత్సరాల తర్వాత అటువంటి లోపం త కనబడితే తప్ప మనం దీనికి సంబంధించి ఎటువంటి మూమెంట్ ఉండదు. సో ఖచ్చితంగా పెన్షన్ తగ్గించరు అని చెప్పేసి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పొరపాటున అధికంగా పెన్షన్ అందిస్తే ఏం జరుగుతుంది అంటే తన సొంత తప్పు లేదా తప్పుడు సమాచారం కారణంగా కాకుండా పొరపాటున అధిక మొత్తంలో డబ్బు పొందినట్లయితే ఆ మొత్తాన్ని తిరిగి పొందాలా లేదా మాఫీ చేయాలా అనే దానిపై సంబంధిత మంత్రిత్వ శాఖ నిర్ణయించాలి. పెన్షన్లో ఎటువంటి తగ్గింపు చేయకూడదు. సో దీనికోసం మంత్రిత్వ శాఖ వ్యయ విభాగంతో సంప్రదించాలి. మొత్తాన్ని తిరిగి పొందాలని నిర్ణయించినట్లయితే పెన్షనర్కు రెండు నెలల సమయం ఇవ్వబడుతుంది. ఈ గడువులోగా పెన్షనర్ మొత్తం చెల్లించడంలో విఫలం అయితే భవిష్యత్తులో వచ్చే పెన్షన్ చెల్లింపుల నుండి వాయిదాల్లో ఆ మొత్తం తీసివేయబడుతుంది. కార్యాలయ జ్ఞాపికలో లేదా పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ సవరించిన తర్వాత ఒక పెన్షనర్కు అధికంగా డబ్బు చెల్లించబడిందని మరియు ఈ అధిక మొత్తం పెన్షనర్ అందించిన తప్పుడు సమాచారం వల్ల జరగలేదని కనుగొనబడితే దాన్ని వసూలు చేయాలా లేదా మాఫీ చేయాలని నిర్ణయించడానికి సంబంధిత మంత్రిత్వ శాఖ వ్యయ విభాగంతో చర్చించాలి. ఇది చాలా సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క డిమాండ్గా లక్ష్యంగా ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆ డిమాండ్ను నెరవేర్చింది. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లు ఇకపై పదవీ విరమణ చేయబోయే ఉద్యోగులు పెద్ద స్థాయిలో ప్రయోజనం పొందుతారు.